చెరుకు రసమా? జ్యూసా? ఎంతమ్మా? 100నా ఒక్క గ్లాస్కా? ఒక్క గ్లాస్కు 100నా? తక్కువకి రాదు. ఎంత? 50యా?
50.
సరే, ఇంకో గ్లాస్ ఇయ్యి జరా. ఇంకో గ్లాస్ ఇయ్యి. చెయ్యి, జ్యూస్ చేయి కొంచెం ఇంకింత.
పోచిన.
చాలమ్మా.
సరే, చాలు, పోయింది.
బాగా తిప్పుతున్నావుగా నువ్వు. ఏడ నేర్చుకున్నావమ్మా?
ఇదనే.
ఏంటన్నా బండి ఎవరిది? మీదేనా అది?
నా బండి ఇంటుంది.
జ్యూస్ బండి ఎవరిది? జ్యూస్ చేసేది?
నాది.
నీదేనా? చెయ్యి, చెయ్యి.
డాడీ, నీ జూటి బండి, నీ జూటి బండి ఏది?
నా జ్యూస్ బండి నాకు లేదమ్మా, జ్యూస్ లేదు నాకు, బండి లేదు.
ఉంది, బయట ఉంది.
జ్యూస్ బండి లేదు నాకు.
సరే, నాకు.
నాకు అర్థమైంది.
డాడీ, జూటు బండి ఇవ్వను.
జ్యూస్ ఇయ్యమ్మా, చెరుకు రసం ఇయ్యి.
పైన జీలకర్ర.
సరే.
సైకిల్ ఎంతాను?
ఎంత సైకిల్?
100. నీ సైకిల్ ఎంతాను?
నీ సైకిల్ ఎంత?
నీ సైకిల్ ఎంతాను?
నీ సైకిల్ ఎంత?
100.
సరే.
చిక్కు. డబ్బు ఎంతాను?
డబ్బా ఎంత?
100. ఈయన?
ఏమొద్దు నాకు.
ఏమొద్దా? జూటు డబ్బా.
ఏమొద్దు నాకు.
ఇంకో పొట్టు పొట్టులు.
ఏమొద్దమ్మా నాకు.
తిక్కు ఏమొద్దంటే?
ఏమొద్దు, ఏమొద్దు నాకు.
గెత్తులు.
వద్దమ్మా, వద్దంటే ఎందుకు ఇసికిస్తావు?
సరే, నేనే ఈయన. డాడీ, నేను జ్యూస్ చేస్తున్నా.
జ్యూస్ చేస్తున్నావా?
తిరుగుతుంది.